సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి దృష్టికి తీసుకెళ్లారు ఆందోళన మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్. ప్రధానంగా వరి ధాన్యం కొనుగోలు విషయంలో జరుగుతున్న జాప్యాన్ని, అలాగే లారీల కొరతతో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి వివరించారు. ముఖ్యంగా కల్లాల్లో, కొనుగోలు కేంద్రాల్లో తడిసిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ను కోరారు. ప్రధానంగా ఆందోళన నియోజకవర్గంలో రాయితీ విత్తనాల కొరత ఏర్పడిందని, దీంతో జోగిపేట పట్టణంలో విత్తనాల కోసం రైతులు ప్రధాన రహదారిపై ఆందోళన నిర్వహించడం కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థ పాలనకు నిదర్శనమన్నారు. విత్తనాల కొరత కారణంగా రైతులు తీవ్ర ఆందోళనలకు గురవుతున్నారని కలెక్టర్కు వివరించారు. కేసీఆర్ పాలనలో రైతులు విత్తనాల కోసం, యూరియా కోసం రోడ్లపైకొచ్చి ఆందోళనలు చేసిన ఘటనలు లేవన్నారు. ఓ రైతు బిడ్డగా రైతుల సంక్షేమం కోసం కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని మండిపడ్డారు. ప్రస్తుతం వర్షాలు పడుతూ ఉండటంతో రైతులు తమ వ్యవసాయ పనులను వేగవంతం చేశారు. ఈ సమయంలో విత్తనాల కొరత, యూరియా కొరత ఏర్పడకుండా చొరవ చూపాలని కలెక్టర్ను కోరారు. గత పదేళ్ల కాలంలో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులను మళ్లీ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వీరి పాలనలో చూస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని విమర్శించారు. రైతుల సమస్యలను పరిష్కరించేలా విత్తనాల కొరత ఏర్పడకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపాలని అన్నారు.
ఈరోజు మా ఆందోళన నియోజకవర్గంలో ఎరువుల కొరత, విత్తనాలకు సంబంధించి, అట్లాగే వరి కొనుగోళ్ళ విషయంలో మా నియోజకవర్గంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వరి కొనుగోళ్ళ విషయంలో ఆలస్యం జరుగుతుంది. సేకరణ ఆలస్యం జరగడంతో పాటు లారీలు లోడ్ కావట్లేదు, లోడ్ అయిన వాటిని డెలివరీ తొందరగా కావట్లేదు. వీటి మీద దృష్టి పెట్టాలి, అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము కోరడం జరిగింది. దీనివల్ల జరుగుతున్న నష్టం ఏంటంటే, వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, అకాల వర్షాలు పడి బాగా ధాన్యం తడిచిపోతుంది. తడిచిన ధాన్యాన్ని కొంటున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా తడిచిన ధాన్యాన్ని కూడా ఇప్పటి వరకు ఏ కొనుగోలు సెంటర్లలో కొనుగోలు చేయలేరు. అంటే ప్రభుత్వం చెప్తున్న దానికి అధికారులు కొంటు చెప్తున్న దానికి చాలా పొంతన ఉన్నది. మేము చెప్పినాము, కలెక్టర్ గారికి చాలా విషయాలు చెప్పినాము. వీటన్నిటి మీద కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. జిలుగు, జనుముతో పాటు పత్తి, మినప, పెసర విత్తనాలు కూడా సరిపడా ఉంచాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. విత్తనాలు మార్కెట్లో ఇప్పటి వరకు అందుబాటులో లేవు. ఎందుకంటే నిన్న జిలుగు, జనుము విషయంలో అందుబాటులో లేవనే విషయం తెలిసిన తర్వాత నియోజకవర్గంలో ఉన్న అందరూ రైతులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ప్రతి దగ్గర కూడా ఇటువంటి పరిస్థితే ఉంటే రేపు మాకు విత్తనాలు అందుతాయా లేదా అనే ఒక ఆందోళన రైతుల్లో నెలకొన్నది. కనుక ప్రాంతాల్లో అన్ని మండలాల్లో కూడా ఇప్పటికే వరి ధాన్యం ఇంకా కుప్పలుగా పోసి ఉన్నది, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయట్లేరు. దయచేసి వీటి మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు ఇస్తుంది సన్న బియ్యానికి బోనస్ ఇస్తామని చెప్పి ప్రజలను మీరు రైతులకు మీరు మోసం చేసినారు. జోగిపేటలో జరిగిన సంఘటన, జిరాక్స్ కాపీలు చెప్పులు క్యూలో పెట్టడం అనేది పదేళ్ళ కింద పరిస్థితిని మళ్ళా ఒకసారి గుర్తు చేసింది. దయచేసి ఇటువంటి పరిస్థితి కనుక ఉన్నది అని రైతులకు తెలిస్తే ప్రతి రైతు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది.